NEET UG రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వార్తా పేపర్లో రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చూస్తే ఆగస్టు పద్నాలుగు నుంచి NEET U G counselling NEET U G counselling August పద్నాలుగు నుంచి ప్రారంభమవుతుందని ఎన్ఎంసీ సోమవారం వెల్లడించింది. కౌన్సిలింగ్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆగస్టు మొదటి వారంలో మొదలవుతుందని ఎన్ఎంసీ సెక్రటరీ శ్రీనివాస్ తెలిపారు. తాజా వివరాల కోసం ఎన్ఎంసీ వెబ్సైట్ను ఎన్ఎంసీ వెబ్సైట్ను సంప్రదించాలని అభ్యర్థులకు సూచించారు. దేశవ్యాప్తంగా ఏడు వందల పది మెడికల్ కాలేజీల్లో సుమారు ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షలు అంటే లక్షా పదివేల ఎంబీబీఎస్ సీట్లు ఉంటాయి. అలాగే ఇరవై ఒక్క వెయ్యి బీడీఎస్ సీట్లు, ఆయుష్ నర్సింగ్ సీట్లను భర్తీ చేయనున్నట్టు తెలిపారు. పేపర్ లీక్ నేపథ్యంలో ఈసారి నీట్ యూజీ పరీక్ష వివాదాస్పదంగా మారిన విషయం తెలిసిందే. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గత శుక్రవారం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఫైనల్ రిజల్ట్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మొత్తానికైతే ఆగస్టు పద్నాలుగు నుంచి యూజీ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనేది ఎన్ఎంసీ నుంచి వచ్చినటువంటి కీలకమైన అప్డేట్. మొత్తం ఏడు వందల పది మెడికల్ కాలేజీలలో ఒక లక్ష పదివేల ఎంబీబీఎస్ సీట్లకు కౌన్సిలింగ్ అయితే నడవబోతుంది.